Hi friends, welcome to the my channel. సాక్షాత్తు పరమేశ్వరుడు తిరిగిన ప్రదేశము. ఎంతోమంది ఋషులు ఎవ్వరికీ కనిపించకుండా ఏండ్ల తరబడి ఇక్కడ తపస్సు చేసుకుంటూ ఉంటారు. మునులు ఇక్కడే తిరుగాడుతూ ఉంటారు. సముద్ర మట్టానికి పన్నెండు వేల అడుగుల ఎత్తులో మంచు కొండలపైన అత్యంత మనోహరంగా ఈ ఆలయంలో పరమశివుడు స్వయంభూగా కొలువై ఉన్నాడు. ఇక్కడ ఈశ్వరుడు ఆరు నెలల పాటు మనుషులతో పూజలు అందుకుంటే మరొక ఆరు నెలలు దేవతలతో పూజించబడతాడు. అందుకే దీన్ని దేవభూమి అని అంటారు. ఆ ఆలయమే జ్యోతిర్లింగాలలో ఒకటి అయిన కేదార్‌నాథ్ ఆలయము. అసలు ఈ ఆలయం ఎక్కడ ఉంది, దీన్ని ఎవరు నిర్మించారు అన్న విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాము. పరమేశ్వరుడి సన్నిధానంలో పరమ పవిత్రమైనది కేదార్‌నాథ్ ఆలయము. హిమగిరిలో నెలకొని ఉన్న ఈ క్షేత్రము ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటిగా యుగ యుగాలుగా వేలాది మంది భక్తుల చేత పూజలను అందుకుంటుంది. హిమాలయ పర్వత ప్రాంతంలోని ఈ క్షేత్రాన్ని దర్శించాలి అంటే భక్తులు ఎంతగానో శ్రమించవలసి ఉంటుంది. ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని రుద్రప్రయాగ్ జిల్లాలోని పర్వతాలలో పరమశివుడు కేదారేశ్వరుడిగా భక్తులకు దర్శనమిస్తాడు. శీతాకాలంలో ఆలయాన్ని పూర్తిగా మూసివేస్తారు. వేసవికాలం ప్రారంభంలోనే ఆలయం తెరవడము సాంప్రదాయంగా వస్తుంది. మందాకిని నది జన్మస్థానం కూడా kedarnath సమీప పర్వత ప్రాంతాల్లోనే ఉంది. kedarnath ఆలయాన్ని దర్శించాలి అంటే చార్ధామ్ యాత్ర చేయాలి. హిందువులు పవిత్రంగా భావించే చార్ధామ్ యాత్రలో యమునోత్రి, గంగోత్రి, kedarnath, బద్రీనాథ్ ఆలయాలు భాగంగా ఉంటాయి. ఈ kedarnath yatra చాలా ఆనందాన్ని కలగజేస్తుంది. భక్తులు ముందుగా శ్రీనగర్, రుద్రప్రయాగ, గౌరీకుండ్ మీదుగా మూడవ క్షేత్రము అయిన కేదార్నాథ్ను చేరుకుంటారు. ఇది ఒక జ్యోతిర్లింగ క్షేత్రము. సముద్ర మట్టానికి మూడు వేల ఐదు వందల ఎనభై నాలుగు మీటర్ల ఎత్తులో హిమాలయాల్లో ఉంటుంది. గంగోత్రి దర్శనం తర్వాత యాత్రికులు kedarnath యాత్రకు పయనమై వెళ్తారు. గంగోత్రి నుంచి ఉత్తర కాశీ మీదుగా వాహనాల ద్వారా రుద్రప్రయాగ చేరుకోవచ్చు. గౌరీకుండ్ నుంచి నడిచి లేదా గుర్రాల మీద కానీ kedarnath చేరుకోవచ్చు. గౌరీకుండ్ నుంచి కేదార్నాథ్కు పద్నాలుగు కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈ మార్గం అంతా కూడా చాలా రాళ్ళు రప్పలతో కూడుకొని ఉంటుంది. జారే మెట్లు కూడా ఉంటాయి. ఈ మార్గంలో ప్రయాణం చాలా కష్టంతో కూడుకున్నది. అయితే ముందుగా కేదార్‌నాథ్ ఆలయాన్ని ఎవరు నిర్మించారు అన్న విషయాన్ని తెలుసుకుందాము. అయితే కేదార్‌నాథ్ ఆలయాన్ని ఎవరు ఎప్పుడు నిర్మించారు అన్నది ఖచ్చితమైన ఆధారాలు అయితే లేవు. దీని వెనుక ఎన్నో పురాణ గాథలు ఉన్నాయి. కేదార్‌నాథ్ అన్న పేరు క్షేత్ర ప్రభువు అన్న అర్థాన్ని సూచిస్తుంది. పరమశివుడు ఇక్కడ స్వయంభూగా భక్తులకు అనుగ్రహాన్ని ప్రసాదిస్తూ ఉంటాడు. ద్వాపరయుగంలో కురుక్షేత్ర యుద్ధం అనంతరము పాండవులు విజేతలుగా నిలుస్తారు. అయితే యుద్ధంలో తమ యొక్క సొంత దాయాదులను చంపవలసి వచ్చినందుకు ఎంతగానో వేదనకు గురి అవుతారు. తమ యొక్క పాపాల నుంచి విముక్తిని పొందేందుకు మహేశ్వరుని దర్శనం కోసము హిమాలయాలకు చేరుకుంటారు.
ఈశ్వరుడు వృషభ రూపంలో అంటే ఎద్దు రూపంలో కేదారం వద్ద ఉండడాన్ని పాండవులు గమనిస్తారు. వారు వచ్చేలోగా శివుడు భూమిలోనికి వెళ్ళిపోతాడు. అలా పాండవులకు మోపురం మాత్రమే దర్శనమిస్తుంది. మోపురము అంటే ఎద్దు వెనక భాగము. ఆ దర్శనంతో పాండవులకు పాప విముక్తి కలుగుతుంది. భూమిలోనికి వెళ్ళిన పరమేశ్వరుని ముఖభాగము నేపాల్లోని పశుప పశుపతినాథ ఆలయంలో ఉన్నట్లు పురాణాలు పేర్కొంటూ ఉన్నాయి. మధ్యమహేశ్వర్, తుంగనాథ్, రుద్రనాథ్, కల్పేశ్వర్, కేదార్నాథ్ ఈ ఐదింటిని కూడా పంచ కేదారేశ్వర క్షేత్రాలుగా పేర్కొంటారు. అయితే పాండవుల గురించి కురుక్షేత్ర యుద్ధాన్ని వివరించే మహాభారతంలో కేదార్నాథ్ అని ఏ ప్రదేశాన్ని కూడా ప్రస్తావించలేదు. ఇక పురాణాల్లో మరో కథ ప్రకారము ఇది హిమాలయ పర్వతాల్లో వెలిసిన లింగం అని అంటారు. నరనారాయణులు ఇద్దరూ కూడా సాక్షాత్తుగా ఈ భూమండలం పైన బదరీ క్షేత్రం కాడ తపస్సు చేసినప్పుడు ఉద్భవించిన శివలింగంగా చెప్తారు. బదరీ క్షేత్రానికి అవతల వైపు హిమాలయాలలో కేదారేశ్వరంలో నరనారాయణులు ఒక పార్థివ లింగాన్ని ఉంచి ఆరాధన చేస్తూ ఉండేవాళ్ళని, మట్టితో చేసిన ఈ శివలింగాన్ని వారు సాక్షాత్తు ఈశ్వరుడు అని నమ్మి శివలింగానికి అర్చన చేస్తూ ఉంటారు. అప్పుడు ఆ శివలింగంలో నుంచి పరమశివుడు ఆవిర్భవించి, మీరు చేసిన పూజకు నేను ఎంతగానో పొంగిపోయాను, ఇంత చల్లటి ప్రాంతంలో ఇంతటి తపస్సులో పార్థివలింగానికి ఇంత అర్చన చేశారు, మీకు ఏం వరం కావాలో కోరుకోమని అడుగుతాడు పరమశివుడు. అప్పుడు వారు, స్వామి, ఇక్కడే ఈ బదరీ క్షేత్రానికి అవతల వైపు హిమాలయ పర్వతం పైన మీరు స్వయంభూ లింగమూర్తి వై వెలిసి ఈ లోకాన్ని కాపాడండి కోరుకుంటారు. వారి కోరిక ప్రకారం స్వామివారు అక్కడ వెలిశారు అని పురాణ కథలు ఉన్నాయి. అయితే మంచు కొండల్లో ఉన్నటువంటి కేదార్నాథ్ ఆలయాన్ని చేరుకోవడం అత్యంత కష్టంతో కూడుకున్న పని. కానీ శివానుగ్రహం భక్తులని అలాగే ఆ ఇబ్బందులన్నింటినీ కూడా దూరం చేస్తుంది. ఇక్కడ పాండవులు ఆలయాన్ని నిర్మించారు అని తెలుస్తుంది. అనంతరం ఆదిశంకరాచార్యుల వారు ప్రాచీన ఆలయానికి సమీపంలోని ప్రస్తుతం ఇప్పుడు మనం చూస్తున్న ఆలయాన్ని నిర్మించారు. ఎన్నో వందల సంవత్సరాల క్రితం మంచుతో కప్పబడిన మహాపుణ్యక్షేత్రము అనంతరము దర్శనం ఇవ్వడము భగవత్ అనుగ్రహమే. ఆదిశంకరాచార్యుల వారు ఇక్కడ నుంచే కైలాసానికి చేరుకున్నట్లు ప్రాచీన గ్రంథాలు పేర్కొంటూ ఉన్నాయి. ఆదిశంకరాచార్యుల వారి సమాధిని కూడా ఆలయ సమీపంలో మనం దర్శనం చేసుకోవచ్చు. మంచు కొండల నడుమ పెద్ద పెద్ద రాళ్లతో ఆలయాన్ని నిర్మించడము దైవానుగ్రహము అని పెద్దలు చెప్తూ ఉంటారు. ఆలయం ముందు భాగంలో కుంతీదేవి, పాండవులు, శ్రీకృష్ణుని విగ్రహాలు ఉంటాయి. ఆలయం ముందు నంది విగ్రహం ఉంటుంది. ఆలయంలో పరమశివుడు సదాశివమూర్తిగా దర్శనమిస్తాడు. సుమారు వెయ్యి సంవత్సరాల పూర్వం చరిత్ర కలిగిన ఈ ఆలయాన్ని దీర్ఘచతురస్రాకార శ్రావణం మీద పెద్ద రాతి కట్టడాలను ఉపయోగించి నిర్మించారు. ఎలాంటి విపత్తులు సంభవించినా తట్టుకునేలాగా ఈ ఆలయాన్ని నిర్మించారు. అందుకు నిదర్శనం రెండు వేల పదమూడు సంవత్సరంలో వరదల వల్ల అక్కడ సంభవించినటువంటి విపత్తులను తట్టుకొని ఈ ఆలయము నిలబడింది. పరిసర ప్రాంతాలు అన్నీ కూడా దెబ్బతిన్నాయి, కానీ ఆలయం ఏమాత్రం చెక్కు చెదరలేదు. జ్యోతిర్లింగాల్లో ఒకటైన కేదార్నాథ్ ఆలయంలో పూజలు ఎలా జరుగుతాయి అంటే, దేశంలో జ్యోతిర్లింగాలుగా పేరు పొందిన పన్నెండు శైవ క్షేత్రాలలో కేదార్‌నాథ్ కూడా ఒకటి. ఈ కేదార్‌నాథ్ ఆలయము మూడు పర్వతాల మధ్యన ఉంటుంది. వాటిపైన గాంధీ సరోవరం అనే పెద్ద సరస్సు ఉంటుంది. అక్కడి నుంచి కరిగే మంచు మూడు పాయలుగా చీలి కేదార్‌నాథ్ ఆలయము చుట్టువైపుల నుంచి కిందికి సాగి మందాకినిగా రూపుదాల్చుకుంటుంది. అద్భుతమైన మందాకిని నది ఆలయానికి సమీపంలో ప్రవహిస్తూ ఉంటుంది. ఈ ఆలయంలో ఎద్దు పృష్ఠభాగం రూపంలో ఉండే శివలింగము అత్యంత పవిత్రమైనదిగా భక్తులు కొలుస్తారు. ఈ ఆలయాన్ని నిరంతరం దర్శించుకునే వీలు లేదు. ఈ స్వామివారు ఆరు నెలల పాటు మానవుల పూజలు అందుకుంటే మిగిలిన ఆరు నెలలు దేవతల పూజలు అందుకుంటారు. ఈ కేదారేశ్వర ఆలయము సూర్యుడు మేషరాశిలో ప్రవేశించే రోజున తెరుస్తారు. ఇది వైశాఖ మాసంలో అంటే ఏప్రిల్ నెల ఆఖరున లేదా మే మొదటి వారంలో వస్తుంది. తిరిగి వృశ్చిక సంక్రమణం రోజున అంటే సూర్యుడు వృశ్చిక నక్షత్రంలోనికి ప్రవేశించే రోజున ఆలయాన్ని మూసివేస్తారు. అప్పటి నుంచి మరొక ఆరు నెలల పాటు ఇక్కడికి మనుషులు ఎవ్వరు కూడా వచ్చే అవకాశం లేదు. ఈ ఆరు నెలలు మాత్రము దేవతలు వచ్చి కేదార్నాథునికి పూజలు చేస్తారు అని చెప్తారు. ఆలయం మూసివేసిన తర్వాత స్వామివారి ఉత్సవ విగ్రహాన్ని కేదారేశ్వరాన్ని యాభై రెండు కిలోమీటర్ల దూరంలో ఊకీమఠ్లో ఉన్న ఆలయానికి ఊరేగింపుగా తీసుకొని వెళ్ళి అక్కడ ఉన్న మందిరంలో ప్రతిష్ఠించి పూజలు చేస్తూ ఉంటారు. అయితే ఆలయాన్ని మూసివేసే ముందు ఆలయంలో ఒక అఖండ జ్యోతిని వెలిగిస్తారు. తిరిగి ఆరు నెలల తర్వాత ఆలయాన్ని తెరిచినప్పుడు ఆ జ్యోతి వెలుగుతూనే ఉంటుంది. ఆరు నెలల ముందు వెలిగించిన దీపము ఆరు నెలల తర్వాత కూడా ఎలా వెలుగుతూనే ఉంటుందో ఇప్పటి వరకు కూడా ఎవరికి అంతుపట్టని రహస్యంగానే ఉంది. ఇదంతా కూడా ఆ పరమేశ్వరుడి మహిమే అని భక్తుల యొక్క నమ్మకము. ఇక్కడ కేదారేశ్వర స్వామి రెండుసార్లు రెండు విధాలుగా పూజింపబడతాడు. ఉదయము బాలభోగ అష్టోత్తరము, మహాభిషేకము మొదలైన పూజలు చేస్తారు. ఇలా ఉదయం పూట జరిగే పూజలను నిర్వాణ పూజ అని అంటారు. కేదార్‌నాథ్ ఆలయము మధ్యాహ్నం ఒంటి గంటకు మూసివేసి సాయంత్రం తిరిగి నాలుగు ఐదు గంటల మధ్యన తెరవడం జరుగుతుంది. సాయంత్రం జరిగే పూజను శృంగార పూజ అని అంటారు. సాయంకాలం నుంచి రాత్రి వరకు స్వామివారిని అందమైన పూలతో అలంకరిస్తారు. రాత్రి వేళలో స్వామివారికి అర్చనలు ఉండవు. కేదారంలో ఉన్న శివలింగాన్ని దర్శించిన, దర్శనం చేయడానికి వెళ్తున్నప్పుడు మరణించిన మోక్షమే. చూశారు కదా, ఇవి కేదార్‌నాథ్ ఆలయ విశేషాలు. ఓకే, మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.